మీ ఇంట్లో గనక చిన్నపిల్లలు ఉంటే తప్పకుండా ఈ దేవాలయానికి తీసుకొని వెళ్ళండి. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే పూజారి గారు చిన్నపిల్లల నాలుక పైన బీజాక్షరాలు వ్రాస్తారు. బీజాక్షరాలు రాయడం వల్ల సరస్వతి కటాక్షం లభిస్తుంది మరియు మంచి బుద్ధి, తెలివి, జ్ఞానం, సంస్కారం అనేవి స్వామివారు ప్రసాదిస్తారు. Hi friends, welcome to Pooja Saireddy vlogs. మీరు చూస్తున్న ఈ దేవాలయం పేరు శ్రీ ఉగ్ర నరసింహస్వామి వారి దేవాలయం. మీరు చూస్తున్నారు కదండి, ఈ దేవాలయానికి కొన్ని వేల మంది చిన్నపిల్లలను తీసుకొని విచ్చేశారు. ప్రతి శనివారం ఈ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు మరియు సుదర్శన హోమం చాలా విశేష ఘనంగా జరుపుతారు. మీ జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ దేవాలయానికి తప్పకుండా వెళ్ళాలి. ఎందుకంటే ఈ దేవాలయానికి దాదాపు 180 సంవత్సరాల చరిత్ర ఉంది. అప్పటి కాలంలో బ్రిటిష్ వాళ్ళు ఈ దేవాలయాన్ని ధ్వంసం చేశారు. చేసిన 5 రోజుల తర్వాత 5 పడగల పాము అనేది దానిని చూసి అక్కడున్న నిజాం వాళ్ళు భయపడి వెళ్ళిపోయారు. మళ్ళీ ఆ ఆలయం యొక్క పునర్నిర్మాణం 1920లో చేశారు. ఒకప్పుడు ఈ దేవాలయంలో చాలా పెద్దదిగా ఉండేది, కానీ ఈ దేవాలయం ఇప్పుడు చాలా చిన్నదిగా ఉంది. బట్ వేలాది మంది ఈ టెంపుల్కి అయితే వస్తున్నారు చిన్నపిల్లలను తీసుకొని. ఎందుకంటే ఇక్కడ స్వామివారి అనుగ్రహం అంత పవర్ఫుల్గా ఉంటుంది. ప్రతి సంవత్సరం ఉగాది రోజున కొన్ని వేల మంది అయితే ఈ దేవాలయానికి తప్పకుండా విచ్చేస్తారు. ముఖ్యంగా ముస్లింలు ఎంతో నమ్మకంతో ఉగాది పండుగ రోజున ఈ దేవాలయానికి కంపల్సరీ విచ్చేస్తారు. ఎంతో నమ్మకంతో వాళ్ళు సంపాదించిన దాంట్లో కొంత భాగం అయితే దేవునికి సమర్పిస్తారు. స్వయంభుగా వెలిచిన ఉగ్ర నరసింహస్వామి వారి క్షేత్రం ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఉగ్ర నరసింహస్వామి వారి విగ్రహం. కానీ స్వయంభూ అనేది విగ్రహం లోపల ఉంటుంది. ఈ దేవాలయం timings వచ్చేసి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు ఉంటుంది. కానీ శనివారం మాత్రం ఈ దేవాలయం timings వచ్చేసి మనకి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు ఉంటుంది. కానీ శనివారం మాత్రం ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు ఓపెన్ ఉంటుంది ఈ టెంపుల్ మనకి. ఎందుకంటే సాటర్డే రోజు మనకి ప్రత్యేక పూజలు, అభిషేకాలు అక్కడ జరుగుతాయి స్వామివారికి. ప్రతి శనివారం మరియు ఉగాది పండుగ రోజున మాత్రం ఎంతో వేల మంది అయితే ఈ టెంపుల్కి తప్పకుండా విచ్చేస్తారు.
చెప్పు నువ్వు పోతే.
మీరు చూస్తున్నారు కదండి, ఈ దేవాలయం ఎంత చిన్నదిగా ఉన్నా కానీ భక్తులు మాత్రం కొన్ని వేల మంది అయితే ఇక్కడికైతే విచ్చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదండి, ఈ టెంపుల్ చూడడానికి ఎంత చిన్నదిగా ఉందో, కానీ ఎటు చూసినా స్వామివారి అవతారాలు, ఫొటోస్ మనకి కనిపిస్తూనే ఉంటాయి. వీడియో మీరు చూస్తున్నారు కదండి, వీడియో మొదటి నుంచి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి స్వామివారి దగ్గర ఉన్న తిలకాన్ని తీసుకొని పూజారి వారు వారికి పెట్టి ఆశీర్వదిస్తున్నారు. ఎంతమంది వచ్చినా, ఎన్ని వేల మంది వచ్చినా ఇక్కడున్న పూజారి వారు ప్రతి ఒక్కరికి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు ఇచ్చే వాళ్ళకి పంపుతారు. మీరు చూస్తున్నారు కదండి, తప్పకుండా ఈ దేవాలయానికి మీ ఇంట్లో గనక చిన్నపిల్లలుంటే తప్పకుండా ఈ దేవాలయానికి మాత్రం తీసుకొని వెళ్ళాలి.
మీరు చూస్తున్నారు కదండి, ఈ దేవాలయంలో ఎటు చూసినా మనకి చిన్నపిల్లలు మాత్రమే కనిపిస్తున్నారు. మీ ఇంట్లో గనక చిన్నపిల్లలు ఉంటే తప్పకుండా ఈ దేవాలయానికి తీసుకొని వెళ్ళండి. కనీసం ప్రతి నెల వచ్చే స్వాతి నక్షత్రం రోజున కంపల్సరీ టెంపుల్కి తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే అక్కడున్న పూజారి వారు చిన్నపిల్లల నాలుక పైన బీజాక్షరాలు రాస్తారు. ఈ దేవాలయం ఎక్కడో లేదండి, మన తెలుగు రాష్ట్రంలోనే ఉంది. తెలంగాణలో సికింద్రాబాద్లో ఉంది ఈ టెంపుల్. సికింద్రాబాద్కి చేరుకున్నాక సికింద్రాబాద్ నుండి బాటా బస్ స్టాండ్కి చేరుకోవాలి. అక్కడ ఎవరైనా అడిగితే చెప్తారండి ఉగ్ర నరసింహస్వామి వారి దేవాలయం ఎక్కడ ఉంది అంటే. ఎస్పీ రోడ్ జనరల్ బజార్లోనే ఉంది 180 చరిత్ర కలిగిన ఉగ్ర నరసింహస్వామి వారి దేవాలయం. తప్పకుండా ఒక్కసారైనా ఈ దేవాలయానికి వెళ్ళి దర్శించుకోండి.